మీరు చూసినట్టుగా అయితే కంటిన్యూస్ ముక్కు నుంచి నీళ్ళు కారుతూ ఉంటాయి. అండ్ కొంతమంది పిల్లలు ఒక సర్టన్ ఏజ్ వరకు కూడా ఏంటంటే తుమ్ముతూ ఉంటారు బాగా. అంటే డస్ట్కి ఎస్పెషలీ ఎక్స్పోజ్ అయినప్పుడు వాళ్ళు ఒక 10-20 సార్లు తుమ్ముతారు, కళ్ళు కూడా ఇలా రబ్ చేస్తూ ఉంటారు. ఇది అలర్జీస్ ఉన్న వాళ్ళు అనమాట. సో అండ్ ఇది కూడా ఐడెంటిఫై చేసుకుంటే వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇవ్వగలం. ఇలా ఎలర్జీస్ ఉన్న పిల్లలకి ఏంటంటే ముక్కు లోపల రెండు కండరాలు ఉంటాయి సైడ్కి, టర్బినేట్స్ అంటాం అనమాట. ఆ టర్బినేట్స్లో వాపు వచ్చేస్తుంది. అది వచ్చినప్పుడు ఏంటంటే బ్రీతింగ్ స్పేస్ తగ్గిపోతుంది, ఎఫెక్టివ్ ఏరియా. సో ఇలాంటప్పుడు వాళ్ళకి ఇలా బ్రీతింగ్ ఇష్యూస్. ఇది కాక ఏంటంటే ముక్కు వెనక ఒక కండరం ఉంటుంది, అడినాయిడ్ అని అంటాం అనమాట. ఈ అడినాయిడ్ అనేది పిల్లల్లో చాలా కామన్ అండి. ఒక 80 to 90% పిల్లల్లో ఉంటుంది అడినాయిడ్ అనేది. కాకపోతే ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అంటే ఒక 12 to 14 years వచ్చిన తర్వాత ఆ అడినాయిడ్ అనే మాంసపు ముద్ద ముక్కు వెనకాల ఉన్నది న్యాచురల్గా తగ్గిపోతుంది. అది కామన్గా.